ఒకసారి ఊహించండి, మీరు తినడానికి తాగడానికి ఏమీ లేని ఒక మూసివేసిన గదిలో చిక్కుకుపోతే ఏమవుతుంది? అలాంటి ఒక కథనే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఒక రాత్రంతా మద్యం తాగిన తర్వాత ఒక వ్యక్తి తెల్లవారినప్పుడు తలలో తీవ్రమైన నొప్పితో మెలకువ వచ్చాడు. తాను ఎక్కడ ఉన్నాడో చూసుకుంటే తన పక్కనే ఒక చచ్చిన ఎలుక పడి ఉంది. అప్పుడు అతనికి అనిపించింది తాను ఒక తలుపులు వేసిన గదిలో లాక్ అయిపోయాడని. ఆ గదిలో కేవలం ఒక పెద్ద ఇనుప తలుపు మరియు ఒక అల్మారా మాత్రమే ఉన్నాయి. చనిపోయిన ఎలుక చుట్టూ చాలా ఈగలు భిన్నా భిన్నమంటూ తిరుగుతున్నాయి. అవి ఆ ఎలుకను తింటూ బిజీగా ఉన్నాయి. తన దగ్గర ఉన్న గంటను చూసి ఉదయం తొమ్మిది గంటలు అయ్యాయని తెలుసుకున్నాడు. వెంటనే తలుపు తెరవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా అది తెరుచుకోలేదు. తలుపును కొట్టి కొట్టి అరవడం మొదలుపెట్టాడు. కానీ బయట నుంచి ఎవరూ స్పందించలేదు. అతనికి అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు. కొద్దిసేపటి తర్వాత అతనికి మూత్రం పోయాలన్న ప్రెజర్ కలిగింది. మొదట్లో అతనికి ఇది ఒక స్నేహితుడు చేసిన పిచ్చి అల్లరిగా అనిపించింది. కానీ మరికొంత సమయం గడిచాక ఎవ్వరూ బయట లేరని, తమ పూర్తిగా ఒంటరిగా ఉన్నాడని గ్రహించాడు. అతనికి తన జేబులో ఉన్న ఫోన్ గుర్తుకు వచ్చి తన స్నేహితుడు ఫ్లెచర్కి కాల్ చేశాడు. కానీ అక్కడ సిగ్నల్ లేదు. ఇప్పుడు అతను పూర్తిగా ఒంటరిగా ఉన్నాడని తెలుసుకున్నాడు. గదిలో ఉన్న అల్మారాను తెరవడానికి ప్రయత్నించాడు. కానీ అది కూడా తలుపులా లాక్ అయిపోయింది. అతను అక్కడ ఏమైనా దాచిన కెమెరాలు ఉన్నాయేమో అనుకుని చూశాడు. కానీ అలాంటిదేమీ కనబడలేదు. సమయం గడుస్తున్న కొద్దీ అతను ఆగ్రహంతో తన సహచరులపై అరవడం మొదలుపెట్టాడు. తను బెల్ట్ని తీసి తలుపుపై కొట్టడం ప్రారంభించాడు. తను ఒక రోజంతా ఏమీ తినలేదు కాబట్టి మరింతగా అలసిపోయాడు. ఒక రోజు గడవడంతో పాటు అతను మరింత నీరసంగా మారాడు. మొబైల్ ఫోన్ కూడా తప్పుగా పడి పగిలిపోయింది. తాగడానికి నీరు లేకపోవడంతో తన బూటు వేసి తీసుకొని అందులో మూత్రం పోసి దాన్ని తాగడం ప్రారంభించాడు. ఈ క్రమంలో అతనికి పైన ఉన్న ట్యూబ్లైట్లో ఒక తాళం కనిపించింది. వెంటనే దానిని పగలగొట్టి తాళం తీసి అల్మారా తలుపు తెరిచాడు. అల్మారాలో రెండు ఆక్సిజన్ క్యాన్సెల్స్ మరియు కొన్ని అతోడ్లు కనిపించాయి. అతను ఆ హతోడ్లను తీసుకొని తలుపును బద్దలు కొట్టే ప్రయత్నం చేశాడు. కానీ తలుపుకు గాయాలు కూడా చేయలేకపోయాడు. తలుపు తెరవలేకపోయినా అతనికి ఒక ఐడియా వచ్చింది. తలుపును తగలబెట్టేందుకు వెల్డింగ్ మిషన్ వాడడానికి ప్రయత్నించాడు. కానీ అది కూడా సరిగ్గా వాడుకోవడం లే రాలేదు. అప్పుడు ఫైర్ అలారంని సెట్ చేసి నీరు పొందాలనుకున్నాడు. కానీ అది కృత్రిమ అలారం అని బయటపడింది. దురదృష్టవశాత్తు అతను ఇంకా గదిలోనే చిక్కుకుపోయాడు. తాను చేసేదేమీ లేకపోవడంతో గదిలో ఉన్న గోడను అతోడితో పగలగొట్టి బయటకు పోవాలని ప్రయత్నించాడు. కొద్దిసేపటికి గదిలోని ఆక్సిజన్ కూడా తక్కువ అవ్వడం ప్రారంభమైంది. ఆక్సిజన్ తీసుకోవడం వల్ల అతనికి తలనొప్పులు వచ్చాయి. ఎలుకపై ఉన్న పీపీ కీటకాలను కూడా తినడం ప్రారంభించాడు. తన గోడను తొలగించే పనిని కొనసాగించాడు. చివరకు తను గోడలో చిన్నదైన చిలుక చూశాడు. ఆ చిలుక నుంచి వెలుగొస్తున్నట్లు కనిపించింది. అతను చాలా ఆనందించాడు. కానీ బయటకి వచ్చిన వెంటనే తన పరిస్థితి ఇంకా మారలేదు. తను మరో గదిలోనే చిక్కుకున్నాడు. ఇప్పుడు ఈ కొత్త గదిలో ఒక ఎర్ర రంగు తాబుతో ఉంది. ద తను దానిని తీసి చూడగా అందులో ఒక అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయి చనిపోయినట్లు లేదు, కానీ గాఢ నిద్రలో ఉన్నట్టు కనిపించింది. తను ఆ అమ్మాయిని మేల్కొల్పగా ఆమె భయంతో కంగారు పడింది. అప్పుడు తెలిసింది ఆ ఇద్దరు ఒకరితో ఒకరు భాష తెలియక మాట్లాడుకోలేకపోతున్నారని. ఆ అమ్మాయి పాత గదిలోకి వెళ్ళి దాక్కుంది. తర్వాత ఆ వ్యక్తి అదే తాబులో నిద్రపోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి ఆ అమ్మాయి తిరిగి వచ్చి ఆ వ్యక్తిని మేల్కొల్పింది. ఆమె కూడా గోడను తొలగించే పనిని ప్రారంభించింది. అయినా ఇది సులభం కాదు. కొద్దిసేపటికే ఆమెకి మూత్రం పోవాలన్న ప్రెజర్ వచ్చింది. ఆ వ్యక్తి ఆమెను ఆపి తను మూడు రోజులుగా నీళ్లు తాగలేదని, తనకు ఆ మూత్రం విలువైనదని చెప్పాడు. మొదట సిగ్గుపడిన ఆ అమ్మాయి చివరకు అతనికి సహాయం చేసింది. ఆమె తను చెప్పినట్టు చేసి ఆ వ్యక్తికి ప్రాణం పోసింది. తర్వాత ఆమె ఆ గోడను తొలగించడంలో సాయం చేయడం ప్రారంభించింది. కానీ ఎంతగా ప్రయత్నించినా గోడ తెరుచుకోలేదు. చివరికి వారు కుదిరింది. వారు బయటకి వచ్చినప్పుడు ప్రపంచం ఎంతో అందంగా కనిపించింది. పక్షులు, పూలు, జలపాతాలు అన్నీ ఉన్నాయి. చివరికి ఆ ఇద్దరు ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు.